ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు, పువ్వు చూస్తున్నారు కదా, దీన్ని శంకు పుష్పం అంటారు. సంస్కృతంలో అపరాజిత అంటారు. అంటే పరాజయము లేని శక్తిని ఇచ్చే చెట్టు అని అర్థం. చాలామంది ఇది ఇంట్లో పెట్టుకోకూడదంటే కదా గురువు గారు, ఇంట్లో పెట్టుకుంటే నష్టాలు వస్తాయంట కదా చాలామంది చెప్తున్నారు, ఇది క్లైంబింగ్ ప్లాంట్ కదా అని అడుగుతూ ఉన్నారు. మన ఇంట్లో ఉండవలసిన మొక్కల్లో అపరాజిత ఒకటి. చాలామందికి తెలియదు. ఈ శంకు పుష్పము దీంట్లో నాలుగు రకాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి ఇలా బ్లూ కలర్ది, తెలుపు, కాస్త డార్క్ బ్లాక్ కలర్లోను, కాస్త మిక్స్ కలర్లో ఉంటుంది. అలాగే రోజ్ కలర్లో కూడా, అంటే కాషాయం కలరు రోజ్ కలర్ మిక్స్లో కూడా కొన్ని ఉంటాయి. ఇవి నాలుగు మనకి అందుబాటులో ఉంటాయి. ఇందులో విశేషమైన శక్తి అన్నిట్లోనూ ఉంటుంది. అన్ని పువ్వుల్లోనూ విశేషమైన శక్తి ఉంటుంది. ఈ పువ్వుల్లో ఉన్న విశేషమైన గుణం, ఈ చెట్టులో ఉన్న విశేషమైన గుణం మన జీవితాన్ని మారుస్తుంది. చాలామంది అసలు ఎలా వాడాలో తెలియదు. మనకి దా గ్రామీణ ప్రాంతాల్లో ఆ దడుల మీద ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. కానీ దీనికి ఉన్న విశేషమైన శక్తి ఆయుర్వేద పరంగా చాలామంది తెలుసు. కానీ తాంత్రిక పరంగా ఈ చెట్టు గురించి చాలామంది తెలియదు. ఇది మన జీవితాన్ని ఎలా కావాలంటే అలా మలచగలిగే శక్తి ఉంటుంది. ఎందులో అయినా సరే విజయాన్ని ఇవ్వగలిగే శక్తి ఈ మొక్కలో ఉంది. ఇది లత అంటే పాకుతుందని అర్థం. ఇలా ఉంటుంది. మీకు అంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను. కోటీశ్వరులు కావాలంటే ఖచ్చితంగా ఈ పువ్వులతో ఆరాధన చేయమని చెప్పాను. ఈరోజు మీకు మరికొన్ని విషయాలు నేను తెలియచేస్తాను. ఎవరైనా సరే ఈ పువ్వులతో శివారాధన చేస్తే, ప్రతిరోజు చేసిన వారి జీవితంలో లక్ష్మి ఎప్పుడు వస్తుంది. ఎవరి జాతకంలో అయితే శని భగవానుడు ఇబ్బందికరంగా ఉన్నాడో వారు ఈ పువ్వులతో కనుక ఆరాధన చేస్తే ఖచ్చితంగా మీకు దోషాలు తొలగుతాయి. ఇవి నమ్మలేని విషయం ఏంటంటే, ఈ విషయం చాలామంది నమ్మకం కూడా కుదరదు. మీరు ఎవరైనా సరే మీ ఇంటి ఇలా కుండీల్లో కానీ లేకపోతే పెరల్లో కానీ ఈ మొక్కని పెంచి పోషించి ఈ పువ్వులతో మీ ఇంటి దగ్గర ఒక నర్మదా శివలింగం కానీ బాణలింగం, నర్మదా బాణలింగం కానీ శివలింగాన్ని కనుక పూజ చేస్తూ ఉంటే మీకు విశేషమైన ఐశ్వర్యం కలుగుతుంది. మన ఛానల్లో ఉన్న పిక్చర్ ఏదైతే ఉంటుందో ఈ పువ్వుతోనే ఉంటుంది. నర్మదా బాణలింగానికి విశేషమైన శక్తి కలిగిన పుష్పం. చాలామంది భయపడుతూ ఉంటారు. భయపడేవారు ఎలాగో ఏం చేయలేరు. ఈరోజు మనం ఈ ఉపాయం అంటే ఈ ఎలా చేస్తే మనం ఎలాంటి విజయాలు పొందుతామో చెప్తాను. ఎవరికైనా సరే అంతర్గత శత్రువులు, కుటుంబంలో శత్రువులు, అలాగే ఆఫీసులో శత్రువులు, మనకు సంబంధం లేదా లేకపోయినా సరే మనని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నా మీరు చేయవలసిన ఉపాయం ఏంటంటే, ఇలా పువ్వులు ప్రతిరోజు పూజ చేసేటప్పుడు ఒక పువ్వు తీసుకోండి. మీరు మీ ఇంట్లో శివలింగం ఉంటే కనుక శివలింగానికి కానీ, లేదా మీరు శివాలయంలో కానీ ఈ పువ్వులు సమర్పించి అందులోంచి ఒక పువ్వు తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి, మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఆడవారైతే మీ బ్యాగులో పెట్టుకున్న పువ్వు కానీ, లేకపోతే మీ పర్సులో పెట్టుకున్న పువ్వు కానీ రెండో రోజుకి మామూలుగానే ఒక రోజులోనే వెళ్ళిపోతుంది. దీన్ని మీరు ప్రతిరోజు కూడా మీ ఇంట్లో శివార్చన చేసి శివలింగానికి పువ్వు అర్పించి ఆ తర్వాత అక్కడ పెట్టిన పువ్వుని మీరు జేబులో పెట్టుకుని వెళ్ళినా, బ్యాగులో పెట్టుకుని వెళ్ళినా, మీరు వ్యాపార నిమిత్తం వెళ్ళినా, ఉద్యోగ నిమిత్తం వెళ్ళినా, మీ పై అధికారుల చేత కానీ, మీ పక్కన వారితో కానీ, మీ చుట్టూ ఉండే శత్రుత్వం ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని నాశనం చేయాలి, మిమ్మల్ని ఏదో రకంగా మానసికంగా ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఓడిపోతారు. ఈ ఈ పువ్వుకు ఆ శక్తి ఉంది. అలాగే మీరు ఇందులో ఈ చెట్టుకి ప్రతిరోజు నీరు పోస్తూ నమస్కారం చేసుకున్న, ఈ చెట్టుకు సాంబ్రాణి పుల్ల చూపించిన, దీపారాధన చేసి చూపించిన లక్ష్మీ అనుగ్రహం కలిగి తీరుతుంది, ఐశ్వర్యం వచ్చి తీరుతుంది. అలాగే ఈ చెట్టు వేరుతో చాలా ఉపాయాలు చెప్పాను. వశీకరణానికి వాడవచ్చు, తంత్రానికి వాడవచ్చు, మంత్రానికి వాడవచ్చు, ఆకర్షణకు వాడవచ్చు. ఈ చెట్టు వేరులో విశేషమైన శక్తి ఉంటుంది. ఆదివారం అమావాస్య, గురు పుష్యమి, రవి పుష్యమి నక్షత్రంలో ఈ వేరు తీసుకోవచ్చు. ఈ వేరు తీసుకునే ముందు రోజు ఖచ్చితంగా నిమంత్రణ చెప్పుకోవాలి. నిమంత్రణ మంత్రాన్ని చెప్పుకొని నీటి సమర్పించి రెండవ రోజు ఉపవాసం ఉండి ప్రదక్షిణ చేసి ఈ చెట్టుకు దీపారాధన, ధూపదీప నైవేద్యాలు సమర్పించి వేరు తీసుకోవాలి. ఉత్తరం వైపు ఉన్న వేరు తీసుకొని మీరు ఎవరైనా సరే తావీజులో కానీ ధరించిన, అంటే మన కుడి చేతికి తావీజులు ఆడవారిని మగవారిని ధరించవచ్చు. తావీజులో ధరించిన విశేషమైన ఆకర్షణ కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది, జనాకర్షణ కలుగుతుంది. మీరు డబ్బుని అద్భుతంగా సంపాదించగలుగుతారు. ఈ తేలికగా కనిపించే పువ్వే కానీ విశేషమైన శక్తి. శివారాధనకి తెల్లటి పువ్వులతో శివారాధన చేసి మీరు మనసులో ఉన్న కోరికలు గనక చెప్పుకుంటే మీకు ఖచ్చితంగా ధనం వచ్చి తీరుతుంది. వందకు వంద పర్సెంట్ గ్యారంటీ. భయపడే వాళ్ళు మాత్రం ఇంటి దగ్గర పెట్టుకోమాకండి. ఇవి మీకు నర్సరీలో దొరికేస్తాయి. గింజ ఒక గింజ దొరికినా చాలు, మీకు ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి, విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. భయాలు వదిలేయండి. ప్రకృతి మనకు అన్నీ ఇస్తుంది. ప్రకృతిలో ఉండే శక్తి మనం పట్టుకోగలిగితే ఖచ్చితంగా దైవశక్తి మనకు సహాయం చేస్తుంది. ఈ చెట్టులో ఉన్న శక్తి విశేషమైన శక్తి. శివారాధనకి ఈ పువ్వులు వాడి మనం కనుక నిత్యము కనుక మన దగ్గర పెట్టుకుంటే ఎంత పెద్ద శత్రువైనా సరే మన ఇబ్బంది పెట్టాలనుకుంటే వాళ్ళు నిర్వీర్యమైపోతారు. అంతకుముందు వీడియోలో కూడా నేను చాలా చెప్పాను.
ఈ చెట్టు మీరు గుర్తుంచుకోండి, ఈ చెట్టు కాయలు మామూలుగా మనకి చిక్కుడుకాయలాగా ఇంత పొడుగు వస్తాయి. దానిలో మీరు విశేషంగా మీకు ఫలితం కలగాలనుకుంటే మీరు చేయవలసింది ఏంటంటే, మనకి అమ్మవారి నవరాత్రులు వస్తాయి, దేవీ నవరాత్రులు. ఆ సమయంలో మీరు ఇప్పుడు పెట్టుకున్న ఆ సమయానికి పువ్వులతో అమ్మవారిని ఆరాధించిన మీకు అద్భుతాలు జరుగుతాయి. ఖచ్చితంగా అద్భుతాలు చూస్తారు. దేవీ నవరాత్రి సమయంలో కూడా ఈ మొక్కని మీరు ఎప్పుడు పెట్టుకోవాలని అనుమానం ఉంటుంది, ఎప్పుడైనా పెట్టవచ్చు. కానీ విశేషమైన ఫలితాలు కావాలనుకుంటే మీరు దేవీ నవరాత్రి సమయంలో ఈ మొక్కని పెట్టి పోషించండి, మీరు అద్భుతాలు చూస్తారు. చాలామంది ఏమంటే మొక్క దగ్గర బతకడం లేదండి అంటుంటారు. దీనికి క్లైంబింగ్ ప్లాంట్ కొన్ని సంవత్సరాల తర్వాత చనిపోతుంది, మళ్ళీ కొత్తది పెట్టండి. అలా మీరు పెట్టుకుంటూ ఉండవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ చిన్న మొక్క నా దగ్గర ఎప్పుడూ ఉంటాయి. చాలా విశేషమైన శక్తి కలిగిన మొక్క, మీకు అవకాశాలని కలగజేస్తుంది, అద్భుతాలని అంటే మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుస్తుంది, దైవబలాన్ని పెంచుతుంది, మీకు విశేషమైన లాభాన్ని కలగజేస్తుంది. అలాగే మీ పిల్లలు చదువు సరిగ్గా రావడం లేదు, మీ పిల్లలు పా అంటే వీళ్ళు పిల్లలు మాట వినటం లేదు అనేవారు ఉంటారు. మీరు ఈ పువ్వులతో మీ పిల్లల్ని శివాలయంలో కానీ శివాభిషేకం కానీ చేస్తున్నప్పుడు శివుడికి సమర్పించమని చెప్పండి. ఖచ్చితంగా మీ పిల్లలు మీ మాట వింటారు. అంత అద్భుతం కలిగి ఉంటుంది. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీకు ఈ మొక్క గురించి మరిన్ని విషయాలు ముందు ముందు వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లోకి వెళ్ళండి, మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించండి. నమ్మకం, విశ్వాసం చాలా అవసరం ఏ ఉపాయానికైనా సరే. ఉపాయంలో చెప్పిన పదార్థం కానీ మీకు ఆ సమయం వీలు కాకపోతే ప్రయత్నం చేయవద్దు. ప్రయత్నపూర్వకంగా చేయండి. పరాదేవత అనుగ్రహంతో ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.